ఎన్నికలు ముగిశాయి. ఇక ఫలితాలు వెలువడాల్సి ఉంది. ఎల్లో మీడియా రాతలు వైసీపీ నాయకులు, కార్యకర్తల్ని భయపెట్టేలా ఉన్నాయి. ముఖ్యమంత్రి ys jagan పై కసితీరా ఓటు వేశారని, కావున కూటమికే అనుకూల తీర్పు ఉంటుందని ఎల్లో మీడియా రాయడం ఆశ్చర్యమేమీ కలిగించదు. ఎందుకంటే జగన్ ఓటమిని కోరుకునే శత్రువుల్లో ఎల్లో మీడియా ప్రప్రథమంగా ఉంది. ఎల్లో మీడియా తర్వాతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో జగన్ పై నిజంగా జనంలో అంత కసి ఉందా అనే చర్చకు తెరలేచింది. కసితీరా ఓటు వేయడం అంటే 2019లో చంద్రబాబుకు వ్యతిరేకంగా ఓటు వేసినట్టు. కానీ ఇప్పుడు జగన్ పాలనపై జనం ఎల్లో మీడియా రాస్తున్నంత కసి ఏమీ లేదు. 2019లోనూ జగన్కు 50% ఓటర్లు వ్యతిరేకంగా ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. నాడు చంద్రబాబుపై జనం తీవ్రంగా రగిలిపోవడానికి ఆయన పాలనా వైఫల్యమే కారణం. కానీ జగన్ విషయంలో అలా విమర్శించడానికి లేదు. 2014లో ఎన్నికల ముందు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రకటించిన మేనిఫెస్టో అమలుకు కేవలం 10 మార్కులు పడతాయి. ముఖ్యంగా రైతాంగం, మహిళలు, నిరుద్యోగ యువత, ఉద్యోగుల ఆగ్రహాన్ని చంద్రబాబు చూరగొన్నారు. 2019కి వచ్చేసరికి చంద్రబాబు తన మేనిఫెస్టోను ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టారంటే ఆయన పాలన ఎంత దారుణంగా సాగిందో అర్థం చేసుకోవచ్చు. అందుకే అంతటి దారుణమైన ఫలితాల్ని 2019లో చంద్రబాబు మూటగట్టుకున్నారు. కానీ జగన్ పాలన అందుకు పూర్తి విరుద్ధంగా సాగింది. 2019లో నవరత్నాల పేరుతో ప్రకటించిన మేనిఫెస్టోను 98% అమలు చేశారనడంలో అతిశయోక్తి లేదు. మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు తదితర హామీల విషయంలో జగన్ ప్రభుత్వం ఆలోచనలో పడింది. సంక్షేమ పథకాలను కరోనా లాంటి విపత్కర కాలంలోనే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందించారంటే జగన్ నిబద్ధతను అర్థం చేసుకోవచ్చు. తన పాలన నచ్చితేనే ఓటు వేయాలని జగన్ అభ్యర్థించారు. ఇది ప్రభుత్వ సానుకూల ఓటు వెల్లువ అని వైసీపీ చేస్తున్న వాదన నిజమే అనేలా ఉంది. 5 ఏళ్లలో మహిళలు, వృద్ధులకు సాయం అందించడంలో జగన్ తన చిత్తశుద్ధిని చాటుకున్నారు. ఇప్పుడు వారి ఓట్లు పెద్ద సంఖ్యలో నమోదయ్యాయి. జగన్ను వారంతా వ్యతిరేకించడానికి బలమైన కారణం ఒక్కటంటే ఒక్కటైనా చూపించగలరా? జగన్ వ్యతిరేకించే మహిళలు, వృద్ధులు 2019లో కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ సంఖ్య తగ్గి ఉంటుందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. తమ మేనిఫెస్టోకు ఆకర్షితులై వారంతా బారులు తీరారని tdp, జనసేన నేతలు వాదిస్తున్నారు. చంద్రబాబు విశ్వసనీయత జనానికి బాగా తెలుసు. అధికారం కోసం చంద్రబాబు ఆకాశం నుంచి చందమామను కూడా తీసుకొచ్చి ఇస్తానని చెబుతారని ఎవరికి తెలియదో. సీఎం చెప్పినట్టు ఈ ఎన్నికలు జగన్ విశ్వసనీయతకు, కూటమి కుట్రలకు మధ్య జరిగాయి. ఫలితం కోసం 3 వారాలు ఎదురు చూడక తప్పదు.